అందరికీ నమస్తే. శాకాహారి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి శాకాహారి అవ్వకముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉంది, వాళ్ళు శాకాహారిగా మారిన తర్వాత వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది, ఇప్పుడు మనం మేడం ద్వారా తెలుసుకోబోతున్నాం. మనతో పాటు ఉన్నారు లక్ష్మి గారు. మేడం నమస్తే.
నమస్తే మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నేను ఇంతకుముందు యోగా చేసేదాన్ని మేడం. యోగా చేసినా కానీ నాకు కాళ్ళు నొప్పులు ఉండేవి మేడం. ఎందుకంటే చికెన్ గున్యా వచ్చింది, వంగవు కాళ్ళు. కింద కూర్చున్నానంటే మళ్ళీ లెగాలంటే ఒక రెండు నిమిషాలు ఆగి కానీ ఒక అడుగు వేయలేను. ఇక ఇంతే ఈ జీవితం అనుకున్నాను. అనుకొని ఇంకా తర్వాత ఈ యోగా భిక్షమయ్య గురూజీ యోగా చేసినా కానీ అప్పటి వరకే ఉంటుంది, బాగానే ఉంటుంది అప్పటి వరకే. సరే అక్కడి నుండి వచ్చాక లాస్ట్ ఇయర్ ఉమెన్స్ డే రోజు మా కాలనీలో కేక్ కట్ చేయడానికి పిలిచారు. వెళ్ళానండి. వెళ్ళినప్పుడు మన ఇక్కడ క్లాస్ చెప్తున్నారు రండి అని అన్నారు. సరే ఒకసారి వెళ్ళేసి వద్దాం, ఇంతకుముందు యోగా చేశాను కదా ఊరికే వెళ్ళేసి వద్దారని మేము ముగ్గురం వెళ్ళామండి. వెళ్తేను అక్కడ మెడిటేషన్లో కూర్చోబెట్టారు. కానీ మెడిటేషన్ అని తెలుసు, ఒక పది నిమిషాలు లేదా పావు గంట అని తెలుసు యోగాలో. కానీ ఇంతసేపు గంట సేపు కూర్చోబెడతారని తెలీదు. కూర్చున్నాం. కూర్చున్నాక బాగానే అనిపించింది. సరే మా కా మా ఇల్లు ఇటువైపు లైన్ మెడిటేషన్ అయితే అటువైపు మా ఇల్లు అవతల బజార్. సరే రోజు వద్దారి అని చెప్పి వచ్చి కూర్చునేదాన్ని. కానీ కాళ్ళు ఇలా లాగేసాయి అనమాట, కూర్చోలేకపోయేదాన్ని. మేడంని అడిగాను అనమాట. ఈ కాలనీలో పెట్టిన సార్ వాళ్ళ మేడం నీలవేణి గారు ఉంటారు, ఆమె కూడా వచ్చేది అప్పుడు. ఆమెకు అడిగేదాన్ని, కూర్చోలేకపోతున్నాను మేడం, ఒకవేళ నాదే తప్పు. అప్పుడప్పుడు కళ్ళు తెరిచి చూసేదాన్ని అనమాట, వీళ్ళు కదలకుండా కూర్చుంటున్నారా లేకపోతే నేను ఒక్కదాన్నే ఇలా అసలు ఈయన ఎప్పుడు లేపుతారా అనుకునేదాన్ని.
అందరూ కూర్చుంటున్నారు, నేనెందుకు కూర్చోలేకపోతున్నా
వీళ్ళు ఎవరన్నా లెగుస్తున్నారా లేదా అని కళ్ళు తెరిచినా అటు ఇటు చూసి మళ్ళీ మూసుకునేదాన్ని, అమ్మో మళ్ళీ ఏమనుకుంటారు ఏమో అని. అలాగా ఆవిడని అడిగాను, కూర్చోలేకపోతున్నాను మేడం అంటే అలవాటు అయిద్దులేండి ఏం కాదు కూర్చోండి అన్నారు. తర్వాత ర్యాలీకి రండి అని అన్నారు. అలాగే చెప్
అంటే మీరు ధ్యానం అయితే పరిచయం అయింది. సో మరి శాకాహారిగా ఎప్పుడు మారారు?
ర్యాలీకి రమ్మన్నారు మేడం, శాకాహార ర్యాలీకి రమ్మన్నారు.
ఓకే.
తర్వాత PMC ఛానల్లో చేసే మేడంని అప్పుడప్పుడు ఒక్కొక్క మేడంని తీసుకొస్తారు సార్, వెంకటేశ్వరరావు గారు సార్ తీసుకొస్తారు మాకు ధ్యానం చెప్పడానికి.
ఓకే.
అంటే ఏం చేస్తే బాగుంటుంది మీకు, ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని చెప్పడానికి తీసుకొస్తారు. అలాగే లక్ష్మి గారు లక్ష్మీ మేడం గారు కూడా వచ్చారు. వచ్చి ఇలా చేసుకోండి బాగుంటుందని శాకాహార ర్యాలీ ఉంది రండి అన్నారు. ఆ చార్మినార్ దగ్గర ఉంది అన్నప్పుడు నాకు కుదరలేదు మేడం. వస్తానని చెప్పాను, పేరు ఇచ్చాను, వెళ్ళలేదు, చార్మినార్కి వెళ్ళలేదు. తర్వాత మా కాలనీలో పెట్టారు. పెట్టినప్పుడు వెళ్ళాను, కానీ గిల్టీ ఫీల్ ఉంది లోపల. నేను తింటున్నాను అప్పటికి, వెళ్తున్నా అప్పటికి రెండు మూడు నెలలు అయింది.
హ్మ్. నేను తింటున్నాను గదా! ఎళ్తున్నాను వాళ్ళని మానుకోమంటున్నాను. అదేదో పిచ్చిగా అనిపించింది. నాకు నాకే అనిపించింది.
అంటే కరెక్ట్, మన మనం తింటూ తినకూడదని ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అనిపించింది?
ఆ! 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 అలా అనిపించింది. గిల్టీగానే తిరిగాను. తిరిగాను. ఆ ఫోటోలు అవన్నీ మాకు పెట్టారు. మా అమ్మాయి వాళ్ళకి పెడితేను నవ్వారు. గ ఆహ్, అయిపోయింది. తర్వాత నాకు ఇలాగ కాళ్ళు నొప్పులు ఎందుకున్నాయి? <smacks lips> సరే ఒకసారి ఈ దేంట్లోనో యూట్యూబ్‌లో చూశాను. పత్రీజీ గారు ఏమన్నారంటే, "నాకు ఈ కాళ్ళ నొప్పులు తగ్గట్లేదు సార్" అని ఎవరో అడిగారు ఆయన్ను. అడిగితే ఆయన అన్నారు, "ఒకసారి నువ్వు ఈ కోడి కాళ్ళను తినుంటావు ఎక్కువ శాతం. అందుకే నీ కాళ్ళు అలాగ అయ్యాయి. ఈ కోళ్ళకు దండం పెట్టుకో. ఇలాగ నేను ఇంకెప్పటికి తినను. మిమ్మల్ని బాధ పెట్టను. కోళ్ళని. ఏవైనా ఇప్పుడు మనం ఏం తింటామో అది. ఆహ్, అది దండం పెట్టుకొని ధ్యానంలో కూర్చొని క్షమించమని అడగండి.
ధ్యానంలో కూర్చొని క్షమించమన్నాడు.
అడిగిన తర్వాత, తర్వాత చూసుకోండి. మీరు మీరే మార్పు చూసుకోండి అన్నారు. సరే అని చెప్పి అలాగ కూర్చున్నాను. నేను ఏం తినను, తిన్నానేమో తెలియక క్షమించండి. నాకు కాళ్ళు నొప్పులు లేకుండా చేయండి అని చెప్పాననమాట. చెప్తేను కొంచెం పర్వాలేదు. మానేశాను. కొంచెం పర్వాలేదు కదా! కూర్చోగలుగుతున్నాను. అసలు బాస్పట్లు వేసుకోలేను మేడం. వేసుకోలేను. కాళ్ళు వంగదు. రెండు కాళ్ళు వంగవు. ఎంతసేపు కుర్చీలో కూర్చోగలను కానీ కింద కూర్చోలేను, బాస్పాట్లు వేయలేను. అలాంటిది ఇప్పుడు బాస్పాట్లు వేసుకోగలిగాను. ఆ మాంసం మానాక ఇప్పుడు ఎంతసేపు అయినా అలా కూర్చున్నానంటే మంపు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలాగే ఒకసారి అమావాస్యకు పౌర్ణ పౌర్ణానికి పెడతారు సారు. ఇందాక ఆమె ఒక మేడం ఉన్నారు మా కాలనీలో, అవతల కాలనీలో. ఆవిడ పిలిచారనమాట. రండి మార్నింగ్ ఇట్లా చేద్దాము ధ్యానం రండి అని పిలిచారు. పిలిస్తేను వాళ్ళ ఇంట్లో కూర్చున్నాను. కూర్చుంటే అసలు ఏమో అయిపోతుంది నాకు, చెమటలు వచ్చేస్తున్నాయి. వెళ్ళిపోదాం ఇంకా, అమ్మో నాకు ఏదో అయిపోయింది, ఇంకా నేను ఉండను అని వీళ్ళకి చెప్పేసి వెళ్దారని వెంకటేశ్వరరావు గారికి లెగిసి చూస్తే ఆయన కూడా ధ్యానంలో ఉన్నారు. అమ్మో చెప్పకుండా ఎలాగంటే ఆవిడే లెగిసి, సరే అండి మీరు ఎందుకు బాధపడుతున్నారని అడిగారు. అడిగితే ఏమో అండి పిచ్చి పిచ్చిగా ఉంది, చెమటలు పోస్తున్నాయి, నాకు కూర్చోవాలనిపించట్లేదు, భయం వేస్తుంది, చచ్చిపోతానేమో ఇక్కడే అన్నట్టు అనిపిస్తుంది, మరి ఎందుకో తెలియదండి అని అంటేను, ఏం కాదు రండి అని వాళ్ళ కిచెన్లో కూర్చోబెట్టి ఫ్యాన్ వేసింది.
ఓకే,
ఇక ధ్యానం ఆ రోజు నుంచండి ఇప్పుడు కూర్చున్నా ఏ సౌండ్లైనా ఎవరు మాట్లాడుకున్నా కూర్చున్నానంటే వెళ్ళిపోద్దండి, ధ్యానంలోకి వెళ్ళిపోద్దండి.
బాగుంది మేడం. అంటే పత్రి సారు ఒక సందేశం మిమ్మల్ని ఎంతో ఇన్స్పైర్ చేసి,
అదే చెప్పుకునేదాన్నండి. చాలాసార్లు చెప్పుకున్నాను. చెప్పుకున్నాక అప్పటి నుండి ఇక కాళ్ళు అంత లేవు. ఇప్పటికి కూడా కొంచెం ఉంటాయి. కానీ కూర్చున్నాను అనుకోండి, ఒక గంట కూర్చొని అండి, పొద్దున్న నాలుగింటికి కూర్చుంటానండి, మార్నింగ్ సిక్స్ థర్టీ దాకా కూర్చుంటాను. అస్సలు అయిపోయిందా అన్నట్టే ఉంటుంది తప్ప ఏమనిపించట్లేదండి. మా వారు కూడా కూర్చుంటారండి.
సో మీరు వెజిటేరియన్ అవ్వడం వల్ల మీకున్న కాలు నొప్పి తగ్గించుకున్నారు చక్కగా. సో అంతకుముందు మీరు ఆలోచించే విధానము, మరి వెజిటేరియన్ అయిన తర్వాత మీ మీరు ఆలోచించే విధానం ఎలా ఉంది?
అప్పుడు మా ఇంట్లో సమస్యలు నేనే కనిపెట్టలేకపోయేదాన్ని. ఇప్పుడు నా వల్ల తప్పు జరిగిందా, మా వారి వల్ల తప్పు జరిగిందా, ఎవ- ఏది చిన్న తప్పైనా కానీ ఏదో కొండొచ్చి మీద పడ్డట్టుగా లోపల లోపల కుళ్ళిపోయేదాన్ని, ఇలాగా కుంగిపోయి అసలు ఎవరికేం చెప్పుకునేదాన్ని కాదు, ఏడ్చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గట్టిగా అయిపోయానండి.
హ్మ్.
ఏ ఏడ్చుకునేది లేదు, బాధపడేది లేదు, ఎవరికి చెప్పుకునేది లేదు.
హ్మ్. హ్మ్.
అందరికీ ఉంటాయి ఈ బాధలు, ఉండేదే, ప్రతి ఇంటికి ఉండేదే.
హ్మ్.
కాకపోతే ఆ ధైర్యం మనకి ఎందుకు వచ్చింది? ధ్యానము, శాకాహారం, ఈ రెండిటి వల్ల నాకు బాగా కుదిరిందండి. దానివల్లనే నేను ఇప్పటి ఇప్పటికి కూడా ఇంట్లో చేసుకుంటాను, మార్నింగ్ చేసుకుంటానండి. ఎ- ఎప్పుడు అలసిపోయాను అనుకోండి, కొద్దిగా చెయ్యలేను, నాకు థైరాయిడ్ ఉంది కదండి, వేసుకుంటాను ట్యాబ్లెట్. కాస్త పిచ్చి పిచ్చిగా అనిపించింది అనుకోండి, పని ఎక్కువయ్యో లేకపోతే ఎవరన్నా ఏదైనా చెప్తుంటే అట్లా ఇరిటేషన్ అనిపించింది అనుకోండి, ఒక గంట మెడిటేషన్లో కూర్చుంటానండి. మళ్ళీ ఫ్రెష్ అయిపోతాను. అది అండి, అంతే. మెయిన్ ఏంటంటే మెడిటేషన్, మెడిటేషన్ వల్ల శాకాహారం, ఈ రెండిటి వల్ల మనుషులు కంపల్సరీ మారుతారండి. ఇప్పుడు ఇదేంటంటే దానివల్ల మారుతారనో నాకు తెలీదు. ఏంటంటే మనం శాకాహార ర్యాలీ తీస్తున్నాం చూడండి, దానివల్ల మారుతారని అయితే చెప్పలేను నేను. కాకపోతే మెడిటేషన్ చేశారనుకోండి కంపల్సరీ, నే- నేను చెప్పకపోయినా వాళ్ళు మారుతారండి.
మెడిటేషన్ చేస్తూ శాకాహారం తీసుకోవడం వలన ఎక్కువ గ- గ్రోత్ అనేది ఉంటుంది.
ఆ, చాలా ఉంటుందండి. వాళ్ళకు వాళ్ళే ఏదైనా చేసుకోగలరు అట్లా. ఇప్పుడు మా ఇంట్లో మేము వండట్లేదు, మా వారు తినరండి, నేను తినను, మా అబ్బాయి చిన్న అబ్బాయి ఉన్నాడు, ఆయన కూడా తినట్లేదండి.
హ్మ్.
మా ఇంట్లో మొత్తానికే బంద్ అయిపోయింది.
సో మీ వల్ల మీ ఇంట్లో ఇప్పుడంతా శా శాకాహారులు అయ్యారు.
అవును మేడం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే ఇప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది? అంటే చ- ఇంత చక్కగా షార్ట్ పీరియడ్లో మీరు శాకాహారం కుటుంబాన్ని తయారు చేసుకున్నారు. వేరే వాళ్ళకి చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
అడగరు మేడం, ఎవరు అడగరు. కాకపోతే ప్రతి కాలనీకి ఒకళ్ళు, ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్తున్నాను అనుకోండి, ఎవరైనా కనిపిస్తారు, ఏ మెడకు బెల్ట్ పెట్టుకోనో లేకపోతే నడవలేకనో కనిపిస్తారు. కనిపిస్తే మీరు ఇట్లా సాయిబాబా గుడి దగ్గర ఉంది మెడిటేషన్ చెప్తారు సారు, ఒకసారి వెళ్ళండి, మీకు నచ్చితే చెయ్యండి, నచ్చకపోతే మానేయండి. ఈ మాంసాహారం తినడం మొదలుపెట్టాక అందరికీ నొప్పులండి, బాధలండి, హాస్పిటల్కి వెళ్ళడం అండి. ఇంతకుముందు కూడా ఏ- అప్పట్లో వాళ్ళు తినేవాళ్ళు కాదండి, ఎప్పుడో ఒకసారి పండగలకి వాటికి తినేవాళ్ళు.
మన అమ్మ అమ్మమ్మల కాలంలో ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి తినేవాళ్ళు.
వాళ్ళు
హ్మ్.
హ్మ్. మా అమ్మ చేస్తదండి. ఓంకారం అని వచ్చేదండి జెమినీ టీవీలో.
ఓకే. హ్మ్.
అది చూస్తే ఇలా రెండేళ్ళు పెట్టుకొని కూర్చుంటే కాళ్ళ నొప్పులు తగ్గుతాయని చెప్పేవారండి అప్పుడు. చెప్తే మా అమ్మ ఇప్పుడు ఎనభై ఏండ్లు మా అమ్మకి, కింద బాస్పాట్లు వేసుకొని కూర్చుంటది. మెడిటేషన్‌లో కూర్చో ఆమెకు మెడిటేషన్ అని తెలీదు.
హ్మ్.
కాకపోతే అలా కూర్చుంటే నాకు హాయిగా ఉందని కూర్చుంటది.
ఆవిడే మొదలుపెట్టింది ఫస్ట్. నేను ఎవరినైనా సరే అండి, ఇప్పుడు మీరున్నారనుకోండి, మీలోనే దేవుడు ఉన్నాడు అనుకునే దాన్ని నేను ఫస్ట్ నుంచి కూడా మా వారు ఏదన్నా గబుక్కున అన్నా కానీ వద్దండి అలా అనకండి అని అలా చెప్పేదాన్నే కానీ ప్రతి మనిషిలో దేవుడు ఉన్నాడు. పూజ కంపల్సరీ చేయాలనేది నాకు ఫస్ట్ నుంచి లేదండి. అట్లా అందరు ఏమంటారంటే పూజ చేసుకోవాలి, గుళ్ళకి వెళ్ళాలి, దేవుణ్ణి మొక్కాలి. కాదు కదా, మన ఆత్మే కదా మనకు దేవుడు. మీరున్నారు, మీలో కూడా దేవుడు ఉన్నాడు. మీరు ఏదైనా అడిగినప్పుడు నేను చెప్పాను అనుకోండి, మీలో కూడా దేవుడు ఉన్నాడు అని నమ్మే దాంట్లో నేను ఫస్ట్ ఉంటాను. మా వారు ఏంటంటే కంపల్సరీ పూజ చేసుకుంటారు, తిరుపతి వెళ్తారు, షిరిడి వెళ్తారు. ఆయనకు దేవుడు అయ్యప్ప మాల వేసుకునేవారు. ఆయన మాల వేసుకొని వచ్చి నా కాళ్ళు మొక్కండి అంటారు. అంటే మేమేమనేవాళ్ళం అంటే, ఎందుకు మాకు నచ్చితే కదా మొక్కుతాము, మీరు ఎందుకంటే కాదు మీకు పుణ్యం వచ్చుద్ది, నన్ను మొక్కు నా కాళ్ళు మొక్కండి అని. ఆయనకంటే ఆయనకి మాకు పుణ్యం రావాలనే మనస్తత్వం అయింది. కానీ మా మనసు ఏంటంటే మా మనసులో ఉంది కదా, మేము దండం పెట్టుకుంటున్నాం కదా, మీ కాళ్ళు ఎందుకులే మొక్కడం అనే పిల్లలు కానీ నేను కానీ అన్న ఒప్పుకోరు. మీకు రావాలి కదా, రెండు కాళ్ళు మొక్కండి అంటారు. ఇప్పటికి కూడా ఆయన దైవభక్తి ఉంది, కానీ కొంచెం మెడిటేషన్ వైపు కూడా మా వారు తీసుకుపోబట్టే నేను ఎక్కడికైనా వెళ్ళానండి. ఇప్పుడు ఈ ధ్యాన మందిరానికి కూడా పొద్దుట తొమ్మిదింటికి కాదు, నేను తొమ్మిదిన్నరకి వెళ్తా అంటే లేదు అదేంటి తొమ్మిదింటికి అన్నావు కదా వెళ్ళు, పంపించింది మా వారే.
యా, బాగుంది మేడం. అందరూ దేవుడు గుడిలో ఉన్నాడు అనుకుని పూజలు చేస్తుంటే మీరేమో అందరిలోనే దేవుణ్ణి చూడడం స్టార్ట్ చేశారు.
అవును, ఫస్ట్ నుంచి ఉంది మేడం.
అది మీకు ఫస్ట్ నుంచి ఉంది, ధ్యానానికి రాకముందే. అంటే అందరినీ ఆత్మస్వరూపాలుగానే మీరు చూస్తున్నారు.
అవును మేడం.
సో వండర్ఫుల్ మేడం, బాగుంది. వెజిటేరియన్ కూడా అయ్యారు, ఫ్యామిలీ కూడా వెజిటేరియన్ అయింది. మరి ఇప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు ఇంత రోగాలు లేవు, ఇప్పుడు ఈ నాన్ వెజ్ అందరు తినడం వల్లే ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పారు.
అవును,
అంటే ఈ కర్మ అనేది కూడా చుట్టుకుంటుందా మేడం ఈ నాన్ వెజ్ తినడం వల్ల?
అది ఎక్కువయ్యే కదా మేడం. ఇప్పుడు మనకు ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద పెద్ద ఏం లేదు మేడం, ప్రతి ఒక్కళ్ళకి షుగరు, థైరాయిడ్, లేకపోతే కాళ్ళ నొప్పులు, నడవలేకపోతున్నారు మేడం. పాలకి వెళ్ళినప్పుడు ఇద్దరు ముగ్గురు కనిపిస్తారు, వాళ్ళకి చెప్తాను కొంచెం వెళ్ళండి అంకుల్ అంటే కుదరదమ్మా, అది వాళ్ళకి ఇంకా వాళ్ళ కర్మ తొలగలేదు కాబట్టి అలాగే చెప్తారు. మన బాధ్యత ఏంటంటే చెప్పుకుంటా పోవాలి. ఈ ర్యాలీ బదులు అక్కడక్కడ కొన్ని కాలనీలకి మెడిటేషన్ చూపించామనుకోండి, అంటే నా అభిప్రాయం మెడిటేషను కొంతమంది మాస్టర్లు ఉంటారు కదా మేడం, వాళ్ళు గిన ప్రతి మీ కాలనీలోకి నేను వస్తాను, ఏమన్నా ఒక ప్లేస్ చూపిస్తే ఒకరోజు మెడిటేషన్ చేపిస్తాను అనే అనేవాళ్ళు ఉంటే గిన మారుతారు మేడం. మెడిటేషన్లోకి వచ్చారంటే మనం ఇంకా చెప్పక్కర్లేదు మేడం, మీరు శాకాహారులు కాండి అని చెప్పక్కర్లేదు. పత్రీజీ గారిని చూస్తారు, ఆయన ఇంత సేవ చేశారు, అది ఎవరికి రాదు, ఆయన చేసిన సేవ ఎవరికి రాదు అది.
ఆహ్, అందులో మనం ఒక పావలా వంతన్నా చేయగలిగితే మనకు అదృష్టమే కదా మేడం.
తప్పు. అవును.
ఆ! అలాగా అనుకుంటాను. కానీ నేను ఎవరికీ చెప్పలేను. వెంకటేశ్వరరావు గారు, లీనవేణి గారైతే వాళ్ళిద్దరూ తల్లిదండ్రుల్లాగండి. కట్టాలకి తీసుకెళ్లారండి. అప్పుడు మొన్న జరిగాయి కదా! మొ డిసెంబర్‌లో జరిగాయి కదా!
ప- ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగంకి వెళ్ళారు.
ఆ! తీస్ తీసుకెళ్లారండి వెంకటేశ్వరరావు గారు.
సో అక్కడ ఎలా అనిపించింది మీకు?
చాలా బావుంది మేడం. ఫు ఫుడ్ అన్నం పెట్టడం కానీ, ముందు తిన్నాకే వేరే ఏదన్నా చేసుకోండి. ఫస్ట్ కడుపు నిండా పెడతారండి. పొద్దున, మధ్యాహ్నం, సాయంకాలం. ఇప్పుడు నీలవేణి గారు కానియండి, ఏదైనా సరే తల్లిలాగే మాకు. వెంకటేశ్వరరావు గారు వల్లే నాకు ఇంత అంటే ఆయన చెప్పడం వల్లే కదా నేను పత్రీజీ గారిని ఆహా! ఇలా ఉంటారు.
ఒక ధ్యానం అనేది ఉంది అనేది మీకు పరిచయం అయింది.
ఆ! అలాగండి. అలాగే కొంతమంది ఎవరైనా మాస్టర్‌లు కొంతమంది కొన్ని కాలనీలల్లో కూర్చొని పలానా ఏరియాలో చెప్తే బాగుంటదేమో అనేది నా ఉద్దేశం మేడం. చూసిన ఎవరినన్నా చూశానంటే అలా అనిపిస్తది కానీ మనం చేయలేం కదా మేడం. అయి చెప్పడం రాదు కదా! అలా కొంతమంది మాస్టర్‌లు చెప్తే బావుంటది మేడం. హ్మ్.
ఇంకా మీరు ఇప్పుడు అన్నారు కదా, అంటే నాన్ వెజ్ తినడం వలన ప్రకృతికి ఎలాంటి నష్టాలు వస్తాయి?
హ్మ్. నష్టాలు అంటే నష్టమే కదా మేడం. ఇప్పుడు నాకు ఆరోగ్యం బాలేదు. ఇల్లంతా గందరగోళం అయిపోయిద్ది.
అవును.
పిల్లలు ఎటు పోతారో తెలీదు. పిల్లలు కూడా ఇప్పుడు చిన్న పిల్లలు కూడా యూత్ ఏమైతుందంటే ఆహ్, అన్ని రకాలయి దొరుకుతున్నాయి. <smacks lips> వెరైటీ వెరైటీ మాంసం దొరుకుతుంది. అన్నీ తింటున్నారు. వాళ్ళు పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు. తినడం వాళ్ళకి తెలీదు కదా! ఇలాగ తినకూడదని తెలీదు. రోజు తింటున్నారు. తిని వాళ్ళకేం తెలియక ఎట్లనో చేసేస్తున్నారు. ఇప్పుడు ప్రకృతి అంతా నాశనం అయిపోతుందంటే పిల్లల యూత్ వల్లనే కదా మేడం మెయిన్. పిల్లలు ఆ!
అంటే వాళ్ళు కూడా ఎమోషనల్ అవుతున్నారు, బ్యాలెన్స్.
ఆ తినేసరికే వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు కదా! ప్రతి ఒక్కళ్ళ మీద ఇలా కోప్పడిపోతారు. ఏమంటారు? మనం ఏదన్నా అన్నామనుకోండి కోప్పడిపో కోప్పడతారు. మనం ఏమంటాం? కోప్పడ్డందుకు మనం ఏం అనలేము కదా! లాస్ట్‌కి చెత్తబ్బాయిని కూడా ఏం అనలేం మేడం. ఎందుకంటే అతను కూడా తింటున్నాడు కదా! వాళ్ళనేం కంట్రోల్ చేయలేం. సరేలే అంటే అన్నారులే, వాళ్ళకి తెలీదు. చెత్తబ్బాయి అంటే తక్కువ చూడట్లేదు నేను. కాకపోతే చిన్న వయసైనా కానీ మన మాట ఏసుకుపో నాన్న అన్నా కానీ ఏసుకోనంటాడు. సరేలేమ్మా ఒక వంది అన్నా అది వేరుంటది. చెప్పే విధానం ఉంటది కదా మేడం ప్రతిదానికి. అది కుదరట్లేదు పిల్లలకి. ఆ నాన్ వెజ్ తినడం వల్ల కుదరట్లేదు చెప్పడం.
అసలు ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అనేది వాళ్ళకి తెలియడం లేదు.
ఆ! తెలియట్లేదు మేడం. అది మెయిన్. అది దానివల్ల ఏందంటే చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు లేదు, ఆడపిల్లలు లేదు, మగ పిల్లలు లేదు. అంతా గందరగోళమే కదా మేడం. ప్రకృతి అంతా ఇదైపోతుంది కదా! ఎవరిని ఎవరు గౌరవియ్యట్లేదు. పెద్ద వయసు లేదు, చిన్న వయసు లేదు. గౌరవియ్యట్లేదు. అలాంటప్పుడు మనం ఎవరికని చెప్తాం మేడం. చెప్తే పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తారు. అంతే కదా! ఇప్పుడు నా ఇంటి వరకు నేను చేసుకున్నాను మేడం. పక్కింటిది నేను చెప్పలేను కదా! అదే నా కాలనీలో ఏదన్నా ఒక ప అప్పుడప్పుడు ఒకసారి నా ఇంట్లో ఒక పది మంది మాస్టర్‌లొస్తే గిన ఒకవేళ ఏమో నా కాలనీ మారుతదేమో అట్లా అనిపిస్తది మేడం. అంతే తప్ప అంతా నేను తెలిసినంత వరకు చెప్తూనే ఉంటాను. మా ఇంట్లో మాత్రం మా కోడలు తినదు మేడం. వాళ్ళు ఆమె మానేసింది. ఎప్పు- వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే తినరు. మా పెద్దబ్బాయి తినడు, ఫస్ట్ నుంచి కూడా ఆయన తినడు తక్కువ. మా వారైతేనేమో ఈరోజు తిన్నామనుకోండి, రేపు శనివారం ఇల్లంతా తుడవమంటారు, పూజ చేసుకోవాలి తిడవ, ఇల్లంతా తుడవమంటారు. అదొక తలకాయ నొప్పి అయ్యేది మాకు అప్పట్లో. ఇప్పుడు ఇదే బాగుంది, ఇల్లు తుడవక్కర్లేదు, మేము తినట్లేదు కదా, ఇల్లు తుడవక్కర్లేదు, సపరేట్గా ఏం లేదు, పొద్దునుండి సాయంకాలం వరకు ఆయన పూజ చేసుకున్నా మాకేం ఇబ్బంది లేదు. అప్పుడు కొద్దిగా ఇబ్బంది అనిపించేది, కూర తెచ్చుకున్నాం కదా ఇల్లంతా తుడవాలి, మళ్ళీ రేపు తుడవకపోతే మా వారు ఏమంటారు, అలా ఉండేది. ఇప్పుడు ఏం లేదు మేడం, ఇంట్లో దుప్పట్లు దిద్దామని పండగ వచ్చిందంటే అవేం తినట్లేదు కదా మేము, ఇంక అసలు పని కూడా తగ్గింది మేడం చాలా వరకు. అదే ఆరోగ్యం బాగుందంటే
ఆరోగ్యము బాగుపడింది, పని తగ్గింది, మూఢనమ్మకం లేదు, భయం లేదు, చక్కగా ఫ్యామిలీలో ఉన్న సమస్యలు పరిష్కరించుకున్నారు కేవలం ధ్యానం, శాకాహారం వల్ల.
లేదు మేడం, భయం లేదు మేడం. అప్పుడు భయపడేదాన్ని. అవును అవును మేడం.
సో
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మరి చాలామంది అంటారు కదా మేడం, పంట చేతికొచ్చే టైంకి అక్కడ బలిస్తేనే చక్కగా పంట అంటే ప్రకృతికి మేము రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాము, మాకు ఇంత చక్కగా పంటనిచ్చినందుకు ప్రకృతి మాతకు మేము ఏమో ఏదో ఒకటి ఇవ్వాలి కదా అని బలులు ఇవ్వడము, ఈ గు దేవాలయాల్లో కూడా బలులు ఇవ్వడం, మరి ఇదంతా ఎంతవరకు కరెక్ట్ అంటారు?
బలి ఇయ్యడం అంటే మనం ఇక్కడ బలి ఇస్తాం, అమ్మవారి దగ్గర ప్రసాదం పెడతామా? పంతులు పెట్టనిస్తాడా? బలి ఇయ్యమన్నాడు పంతులు, బాగానే ఉంది. అది మనకు మనం వేసుకోవాలి కదా మేడం. మనం బలి ఇస్తున్నాము, అమ్మవారి దగ్గర ఇస్తున్నాము, పెద్దమ్మ గుడి దగ్గర ఇస్తున్నాము, కానీ ఆ గుళ్ళోకి ప్రసాదంగా తీసుకుపోయి పెడతామా? పెట్టం కదా. అది పంతులు కొంచెం కొంచెం మార్చాలి. వాళ్ళు కూడా, వాళ్ళకి అన్నీ తెలుసు, వేదాలు తెలుసు కదా, వాళ్ళు కూడా ఇలా చేయొద్దమ్మా అని చెప్తే బాగుంటుంది. అందరం కలిసి చేస్తేనే ఒక దారికి వస్తుంది మేడం. అమ్మవార్లు కానీ దేవుళ్ళు కానీ ఒక శనివారం తినొద్దంటారు, శుక్రవారం తినొద్దంటారు, ఏ రోజు తినొద్దంటారు. అంటే దేవుళ్ళు తినరనే కదా మేడం దాని అర్థం.
అవును
ఇప్పుడు మనం కూడా దేవుళ్ళమయ్యాంగా ధ్యానం చేసి, patriji గారు ఏమన్నారు, మీరే దేవుళ్ళు, మీరే మాస్టర్లు, అన్నీ మీకు.
అవును, మీరే దేవుళ్ళు, కానీ మీరు దేవుళ్ళని మీకు తెలియట్లేదు, ధ్యానం చేస్తే మీకు అర్థమవుతుంది.
విగ్రహారాధన అంటే ఆయన చెయ్యొద్దని ఎందుకు అన్నాడంటే, విగ్రహారాధన ఇప్పుడు నా పిచ్చి వల్ల అందరికీ చె చెప్తాను కదా, గుళ్ళోనే పెట్టుకోండి దండం, ఎవరిని నమ్మమాకండి, దేవుడికే దండం పెట్టుకోండి. నువ్వే దేవుడైనప్పుడు మళ్ళీ దేవుడు ఎందుకు? ఆయన నువ్వు ఒకటే కదా. ఆయన చెప్పడంలో వేరే విధం ఏం లేదు, నేను దేవుడు ఒకటే. కాకపోతే నాది నాకు తెలియట్లేదు, దేవుడు అని అదే అదొక పిచ్చి ఉంటుంది కదా మేడం, దానికి బట్టి మనం పోతాం అన్నమాట, అంతే.
ముందు అసలు ఆ దేవుడికి భయంతో పూజ చేస్తున్నారా, భక్తితో పూజ చేస్తున్నారా వాళ్ళకే తెలియదు.
భయము లేదు, భక్తి లేదు మేడం గొప్పలకి. నాకు తెలిసి ఇప్పటి రోజులను బట్టి, అప్పుడు నాకు తెలియదు మేడం.
<laughs>
నేను మామూలుగా అయితే ఒక శనివారం చేసి, మా ఇంటి దేవుడు ఏడు ఏడుకొండలవాడు స్వామి, శనివారం పూజ చేసుకుంటాము కంపల్సరీ. చేసుకోమనేది ఏం లేదు. ఇప్పుడు రోజు చేసుకుంటారు. మా వారు ఏంటంటే రోజు చేసుకుంటారు ఆయన. ఆయన చేసుకున్నా కానీ ఇల్లు తుడవాలి, ఒక ఎగ్గు గుడ్డు వండినా ఇల్లు తుడవాలి అది ఇదని ఆయన ఒప్పుకోరు. ఆయన అసలు నీసు సరిగ్గా తినరు.
ఆయనకి ఇష్టం లేనిది మేము తిన్నామనుకోండి, మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసి బెడ్షీట్లు తీసి అన్నీ తీసి ఇవన్నీ పని డబల్ అయిపోయేది. ఇప్పుడు ఏమీ లేదు మేడం, బాగుంది, చాలా బాగుంది. అందరు ఇదే పాటిస్తేనే బాగుంటుంది మేడం, అంతే. అంతకు మించి బలి అంటే దేవుడు చెప్పలేదు కదా మేడం, కొబ్బరికాయ కొట్టమన్నాడు, గుళ్ళో ప్రసాదం పెడతాం. కొబ్బరికాయ కొట్టింది కాళ్ళ దగ్గర పెడతారు, ప్రతి దేవుడిది కాళ్ళ దగ్గర పెడతారు.
పెట్టి ప్రసాదం గిస్తారు.
కోడిని కట్ చేసాం మేడం, పాదాల దగ్గర పెట్టనిస్తారా పంతులు?
హ్మ్. పెట్టనివ్వరు.
మరి అది చిన్నది ఎందుకు మర్చిపోతున్నాం మేడం మనం?
అవును.
పాదాల దగ్గర పెట్టి మని అడగాలి కదా మనం. మేము ఆమెకు బలి ఇచ్చాము, పాదాల దగ్గర పెట్టి మని అడగాలి కదా, అడగము. అది ఒకవేళ మనం చెప్పామనుకోండి మనకు పిచ్చి అనుకుంటారు, అంతే కదా మేడం. ఈమెకు పిచ్చి లేచిందిలే ఏముంది కాసేపు అని వెళ్ళిపోతుందని అనుకుంటారు.
ఎస్.
ఇది ఎప్పటి నుండో వచ్చింది అని. నాకు తినాలనిపించి నేను బలిస్తున్నాను తప్ప మేడం దేవుడు అడగలేదు. అది తెలుసుకున్నామంటే మనకు బాగుంటుంది. అది తెలుసుకోవాలి, ధ్యానం చెయ్యాలి. పత్రీజీ గారు చెప్పింది ప్రతిదీ పాటించినాం అనుకోండి, బా ఆరోగ్యము ఉంటుందండి. ఎవరి మీద ఎవరు పాతకాలపు రోజుల్లో పెద్దోళ్ళు ఎలా మాట్లాడుకుంటారండి, ఏదో ఒకటి పెద్ద తరహాగా మాటలు ఉంటాయి అవి.
అవును. చక్కగా అప్పుడు వాళ్ళు భగవద్గీత చెప్పుకునే వాళ్ళు, అరుగు మీద కూర్చొని కబుర్లు పె ఇప్పుడు మనకి టీవీలు వచ్చేసి అక్కడే ఉండిపోయి మనకు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు.
ఇప్పుడు ఏంటంటే ఎవరికి ఎవరిని చెప్పుకోలేము, కష్టాలు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి కష్టాలు. మా వారు ఇలా అంటారు, మా పిల్లలు ఇలా అంటారు, అన్ని కష్టాలు ఉన్నాయి. అది దేని వల్ల వచ్చినాయి? మనం అది తినడం వల్ల అవి భయపడి లోపల తిట్టుకుంటాయి కదా మేడం. ఇప్పుడు లోపల చెప్పి మనకు నోరు ఉంది చెప్తాము, వాటికి నోరు లేదు చెప్పలేవు, ఎంత బాధపడతాయో మనకు తెలీదు. ఆ బాధ అంతా మన లోపలికి వెళ్ళిపోతుంది,
ఆ మూగజీవి పెట్టిన పడ్డ బాధ వేదన అంతా ఎవరు తింటారో వాళ్ళకి ఆలోచన రూపంలో మనం డిస్టర్బ్ అవుతాము, వ్యాధుల రూపంలో డిస్టర్బ్ అవుతాం.
మనకు మనకు వస్తుంది. అది వస్తుంది కదా మేడం, అది మనకు తెలుసు. ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారో అనేది ధ్యానంకు ముందు మీరు ఏమనుకున్నా నాకేమనిపించదు, నాది నాకే గొప్ప అనిపిస్తుంది. ఇప్పుడు ధ్యానం లేకొచ్చాక ఏమనిపిస్తుంది అంటే మీరే గొప్ప అనిపిస్తుంది. మీరు చెప్పేది వినాలి, ఇంకొకసారి వింటే నాకు ఇంకొకటి వస్తుందేమో, ఏదన్నా మార్పు వస్తుందేమో అనిపిస్తుంది ధ్యానంలోకి వచ్చినాక. ధ్యానంలో రాకముందు నువ్వు చెప్పేది ఏంది నాకు, నాకు అన్నీ తెలుసు అంటాను, అంతే. అది దానికి దీనికి ఏంటంటే వింటాను, ఇప్పుడు ఇప్పుడు కూర్చొని వింటాను, ప్రతిదీ వింటాను. ఆహా దీనివల్ల ఏదో ఉంది, దీనివల్ల ఏదో ఉందని అనుకుంటాను. ధ్యానంకు ముందు ఏంటంటే నువ్వెవరు నాకు చెప్పడానికి, నాకు తెలుసు, అన్నీ తెలుసు నాకు, ఎవరు పెద్ద లేదు చిన్న లేదు అనిపిస్తుంది.
యా, బాగుంది మ్యామ్. అన్నిటికంటే ముఖ్యంగా ఒక చక్కటి పాయింట్ చెప్పారు. మరి బలి కోరిన అమ్మవారి పాదాల దగ్గర పూజారి ఎందుకు దాన్ని పెట్టివ్వడు? ఆ అమ్మ ఆ అమ్మవారు అడుగుంటే పెడతాడు కదా, మరి ఎందుకు పెట్టివ్వడు? ఆ పాయింట్ మనం ఎందుకు గుర్తించట్లేదు? ఏ అమ్మవారు దే ఏ దేవత తన బిడ్డ బలి కోరుకోదు. ఆ ఈ మూఢనమ్మకంతో ఇది ఏర్పడింది, భయంతో.
ఆ భయానికి చేస్తున్నారు మేడం. ఒకళ్ళు ఒకళ్ళు పెడతారు భయము, ఆ భయానికి అలాగే వెళ్ళిపోతుంది కంటిన్యూ. పంతులు చెప్పాలి ఏమని, పాదాల దగ్గర కొబ్బరి చిప్ప తీసుకెళ్ళి పెడతాం మేడం, అరటిపండు తీసుకెళ్ళి పెడతాం, పువ్వు తీసుకెళ్ళి పెడతాము. ఈ మేకనో కోడినో కోసింది తీసుకెళ్ళి పాదాల దగ్గర ఎవరన్నా పెడతారా? మనం తీసుకెళ్ళి ఇస్తారు. అసలు ఆ కట్ చేసేది వేరే ప్లేస్ ఉంటుంది, అక్కడ చేసేది వేరు ఉంటుంది, పూజ దగ్గర వేరు ఉంటుంది.
ఎస్,
అంటే పంతులకు తెలుసు కానీ వీళ్ళది నమ్మకాలు ఉన్నాయి కదా, వీళ్ళకి మూఢనమ్మకాలు ఉన్నాయి కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని మేము చెప్తే వాళ్ళు వింటారా అనే కింద వాళ్ళు కూడా ఏమనరు.
Yeah, thank you ma'am. మరి ఎంతో చక్కగా, ఎంతో అద్భుతంగా, సింపుల్గా, స్వీట్గా మీ ధ్యాన అనుభవాలను తెలియజేశారు. Thank you ma'am, thank you so much.
Thanks అండి. మీ పిరమిడ్ వాళ్ళకి కూడా చాలా thanks అండి. అన్నీ తెలియని కూడా తెలియజేస్తున్నారు. ఇంకా మీ ఛానళ్ళు ఇంకా వేరే ఏ చూడకుండా, సీరియల్ అవి ఇవి చూడకుండా మీ ఛానల్లో వచ్చే ప్రతి ప్రోగ్రాము చూస్తూ పోయామనుకోండి, కొంచెంలో కొంచెం తెలుస్తుంది. ఇదే ఫస్ట్ టైం ఇలా చెప్పడము. అది ఫస్ట్ పొద్దుట రావద్దు అనుకున్నాను మేడం నిజంగానైతే. వద్దులేండి ఏదోలాగుంది, ఏమో భయం అవుతుంది, ఏం చెప్తానో ఏమో అంటేనో, ఏం కాదులే వెళ్ళు, నీకు అవకాశం ఇచ్చాడు దేవుడు, patriji ఇచ్చారనుకో, లేకపోతే వెంకటేశ్వరరావు గారు ఇచ్చారనుకో, నీకు ఇచ్చినప్పుడు వెళ్ళి ఉపయోగించుకో అని అన్నారు. ఆయనే పంపించారు, మా వారే పంపించారు. లేకపోతే ఇవాళ మానేసేదాన్ని అండి, భయమైందండి నిన్న.
సో వ్యూవర్స్, మరి విన్నారు కదా, ప్రతి ఒక్కరిలో ఎంత విజ్డమ్ ఉంది. మనం వినాలి, తెలుసుకోవాలి, కానీ ఎంత జ్ఞానాన్నైనా మనం తెలుసుకోవచ్చు. మరి ప్రతి ఒక్కరూ శాకాహారి అవ్వాలని, ధ్యానం చేయాలని కోరుకుంటూ మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్ ద్వారా మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.